Hi friends, welcome to my channel SBK59కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, చాలా రోజులుగా వీడియోలు పెట్టక పోవడానికి కారణం అనేకం. అయితే ఈ వీడియోలు ఎందుకు పెట్టలేకపోతున్నాము అనే దానికైతే ప్రధానంగా మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఎట్లా అంటే, ఇప్పుడు మేము వీడియోలు అయితే పెడుతున్నాం, కానీ అటు వీడియోలను చూడడం, లైకులు చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ అనేది ఎంతైతే ముందుకు పోవాలని చెప్పేసి మేము ఆలోచనలు చేస్తున్నాము ఫ్రెండ్స్. అయితే ఆ యొక్క ఛానల్ ముందుకు పోవట్లేదు, ఎక్కువగా లైకులు రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కాబట్టి మేము ఎంత మంచి వీడియోలు పెడదాం అనుకున్నా కానీ పెట్టలేని పరిస్థితి. మాకున్న ఆలోచన ప్రకారం మరి మాకైతే ఒక ఆలోచన అయితే ఉన్నది. ఆ ఆలోచన ప్రకారం మేము వీడియోలు చేద్దామని అనుకుంటున్నాం. ఇకపోతే ఇప్పుడు మీకు ఒక ప్రేక్షకులుగా మీరు మా ఛానల్ వీక్షిస్తున్న మీరు మా నుండి ఎలాంటి వీడియోలు యాక్సెప్ట్ చేస్తున్నారో మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇలా అయితే సబ్స్క్రైబ్స్ కావట్లేదు కాబట్టి, ఛానల్ ముందుకెళ్ళట్లేదు కాబట్టి మేము మా యొక్క SBK59 channel యొక్క ఒక లైన్ అనేది కంప్లీట్గా పూర్తిగా మార్చేద్దాం అనుకుంటున్నాం. అది ఎట్లా అంటే, జస్ట్ మాది మల్టీమీడియా, మా ఛానల్ మల్టీమీడియా అనే సంగతి మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మల్టీమీడియాను ఒక న్యూస్ ఛానల్గా క్రియేట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి చేస్తే ఎలా ఉంటుంది, బాగుంటుందా? మేమైతే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో చాలా వ్యవస్థ లోపల చాలా సమస్యలు చాలా మనకు కళ్ళ ముందు కనబడుతున్నాయి. సోషల్ మీడియాలో కావచ్చు, టీవీ ఛానళ్ళలో కావచ్చు, అనేక ఛానళ్ళ ద్వారా మనం చూస్తున్నాం. దేశం పరిస్థితి, ఈ సమస్య అనేది రోజు రోజుకు చాలా అధ్వానంగా తయారవుతున్నది. కాబట్టి మరి మేము జనరల్గా మేము మల్టీ ఛానల్ కాబట్టి మేము మల్టీ ప్రోగ్రామ్స్ అయితే చేస్తాం ఖచ్చితంగా. అందులో భాగంగానైతే మేము ఒక న్యూస్ ఛానల్ కంటిన్యూ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. దానికి మరి మా యొక్క ఛానల్ సబ్స్క్రైబర్స్గా మీరందరూ మాకు సహకరించాలి. ఎందుకంటే మీ సహకారం మాకు చాలా అవసరం. మీ యొక్క సహకారమే మా ఛానల్ ముందుకు పోవడానికి దోహదపడుతుంది. మరియు మీ కోఆపరేషన్ వల్లనే మేము యూట్యూబ్లో కార్యక్రమాలు చేయగలుగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే, ఈ రోజులల్లో ఎక్కడ చూసినా కానీ ఉదయం లేవగానే మనము టీవీలలో, న్యూస్లలో, పేపర్లలో, సోషల్ మీడియాలలో, ప్రతి ఒక్క ఛానళ్ళల్లో మనం చూస్తున్నాము. ఈ మధ్యలో ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ కగార్, ఈ ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ కగార్ల పైన కూడా నేను వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఇందాక చేశాను, ఆపరేషన్ సింధూర్ కగార్ మీద చేశాను, కానీ అది అన్ఎక్స్పెక్టెడ్లీ అవి డిలీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. కాబట్టి తిరిగి మళ్ళీ నేను కంటిన్యూగా చేస్తాం. అలాగే మా వీలుని బట్టి మేము న్యూస్ ఛానల్ కూడా కంటిన్యూ చేద్దామని చెప్పి ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి SBK 59 ఛానల్ను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ముందుకు తీసుకెళ్లే దానికి కొంచెం మాకు మార్గం చూపిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay friends, thank you, bye.